అందరికీ నమస్కారం ఉమ్మడి గుంటూరు జిల్లా నన్ను మూల నుండి ప్రపంచంలో దూసుకోవచ్చు అప్పుడు రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో మీ అందరికీ తెలుసు అదే మాదిరిగా మీకు ఏలూరు సాంబశివు గారు ఏలూరు సాంబశివు గారు అంటే యువకుడు సైలెంట్ గా ఉంటాడు అనుకుంటారేమో కానీ లోపలున్నంత వాయిలెంట్ మాస్ మరి ఆయన్ని నేను ఇప్పుడు అంటాను పరిచూరు సార్ మీ అందరూ ఆయనకి మద్దతు ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను ఇక బటన్ రెడ్డికి మిగిలింది ఎన్ని రోజులు యాభై రోజులు మాత్రమే ఇక సొంత చెల్లె అంటుంది రెండు వేల ఇరవై నాలుగులో రెండు రూపాయలుగా ఇచ్చారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఐటీ రంగాన్ని పరిచయం చేసి ఆంధ్ర ప్రజల ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటు చెప్పిన విజనరీ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు విజనరీ అయితే జగన్ అందుకే అంటారు లక్షల కొద్ది ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే మరి యువతకి ఏమిచ్చాడయా జగన్ గంజా ఇచ్చాడో వాలంటీర్లకి ఐదు వేల రూపాయలు ఇచ్చాడో మరి చంద్రబాబు నాయుడు గారు పోలవరం అయితే జగన్ కాలువా కనుక మీ అందరూ కూడా గట్టిగా ఒక్కసారి ఆలోచించండి ఈ నియంత్రిత్వ పార్టీ ఏదన్నా ఉంది అంటే ప్రపంచంలో అది ఒక వైసీపీ పార్టీ జగన్ రెడ్డి జర్మనీలో హిట్లర్ ఎలా పాలించాడు నార్త్ కొరియాలో కిమ్ ఎలా పాలించాడు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ నియంత జగన్ రెడ్డి పాలిస్తున్నాడు రేపు రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈ జోడి విన్ విన్ కాంబినేషన్ రేపు మీరు ఏ విధంగా ప్రజావేదికూలగొట్టారో అదే మాదిరిగా ఈరోజు పసుపు సైన్యం మీ తాడేపల్లి ప్యాలెస్ రోజు దగ్గరకు వస్తుందని చెప్తున్నాను ఇక అధికార పార్టీలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలకి లేని గౌరవం ఎక్కడన్నా ఉంది అంటే ఆ పార్టీనే వైసీపీ పార్టీ అందుకే అంటారు ఒక ఎంపీని కొట్టించారో మాకేమో నోటీసులు ఇస్తారో నేను సంవత్సరం అధికారం వదులుకొని నేను మీ ముందుకు వచ్చాను మీకు మద్దతు ఇచ్చాను కనుక మీ అందరూ రానున్న రోజులు శ్రీదేవ్ అక్కడిని గుర్తు కూడా గట్టిగా నమ్ముతున్నాను ఈ రోజు మీకు నేను ప్రజల తరపు నుంచి చెప్తున్నాను అయ్యా నువ్వు మాకు నోటీసులు ఇచ్చావేమో కానీ ఈ ప్రజలు మీకు ఎప్పుడో నోటీసులు ఇచ్చారో మీ కుర్చి మడత పెట్టి మీరు చొక్కాలు మడత పెట్టడం కాదు ఇక్కడ బాబట్లో పార్లమెంట్ ప్రజలు దగ్గరలో ఉన్న బంగాళాఖాతంలో మీ కుర్చి మడత పెట్టి అక్కడ చేస్తారు అని కూడా ఈ నేను గట్టిగా నవ్వుతున్నాడు కనుక దళితులకి మీరు ఏం చేసింది ఏమీ లేదు ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు చేశారు డైవర్ట్ చేశారు లాం పోస్ట్లు ఇవ్వలేదు ఒక డాక్టర్ సుధాకర్ని మాస్క్ అడిగితే చంపారో ఒక చీరాల కిరణ్ నేను కూడా వచ్చాను వాళ్ళ ఇంటికి మాస్క్ పెట్టుకోలేదని చంపారు ఇక ఒక డాక్టర్ చిన్న ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం మీరు దళితుల్ని ఆల్మోస్ట్ ఈ ఐదు సంవత్సరాల్లో ఆరు వేల పైన కూడా దాడులు చేయించారు కనుక దళితులు ఎవరైనా ఇక్కడ ఉంటే మీరు మాత్రం మీ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటా ఈ ఫ్యాన్ని రెక్కలు విరగొట్టాలని కూడా నేను గట్టిగా పిలిపిస్తు ప్రజ అంటారో ఒక సైకో పరిపాలిస్తే అందరూ సైకోలే అవుతారు ఈ పిల్ల సైకోలు ఊరికొకళ్ళు బయలుదేరి మీ అందరినీ కూడా ఎంతో కష్టపెట్టి మీద దాడులు చేస్తున్నారు రానున్న రోజుల్లో లోకేష్ బాబు గారి చేతిలో రెడ్డి మీ ప్రభుత్వానికి నూకలు కూడా నేను చెప్తున్నాను ఈ రోజు మీరు చెప్తున్నారు సిద్ధం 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 అని దేనికి సిద్ధం మళ్ళా మాట తప్పడానికి మనుమ తిప్పడానిక లేక ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడానిక అమరావతిని పోలవరం కుళ్ళపర్చడానికి లేకపోతే ప్రెసిడెంట్ మెడల్ స్పెషల్స్ ఇలాంటివన్నీ తెచ్చి యువతను నిర్వీర్యం చేయడానిక లేక సొంత కుటుంబ సభ్యులతో పాటు ప్రతి ఒక్క మహిళల మీద పోస్టింగ్స్ వేయడానిక